అండి సిక్స్టీనా sixteen two thousand sixteen నుంచి హెచ్డిఎఫ్సితో ప్రయాణం చేస్తున్నారండి.
Sixteen one six.
అంటే తన ఎల్ఏబిపి అనే డెసిగ్నేషన్లో, అంటే ఎల్ఏబిపి అనేది హైయెస్ట్ డెసిగ్నేషన్ పార్ట్నర్స్లో, ఆయన పాన్ ఇండియాలోనే థర్డ్లో ఉన్నారండి ఇదివరకు. అంటే కానీ ఆ స్థాయికి తెచ్చింది మీరంతా అండి. తనని ఈరోజు ఆ స్థాయికి తెచ్చింది ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క పార్ట్నర్ అండ్ అడ్వైజర్. ఏ ఒక్కరి వల్ల ఏది అవ్వదండి. ఒక అడ్వైజర్ వల్ల లీడర్, లీడర్ వల్ల ఆ పైన లీడర్, ఆ పైన లీడర్ వల్ల కంపెనీ, అలా అన్ని విధాలుగా మీరందరూ కలిస్తేనే ఈ రోజున mancherialలో ఆఫీస్ అనేది ఓపెన్ అయిందండి. సో రాంప్రసాద్ గురించి చెప్పడానికి ఏం లేదు, మీ అందరికీ బాగా ఎక్కువ తెలుసు. తను ఎంతో ఓపికతో లీడర్లో ఉండాల్సిన మెయిన్ లక్షణమే ఓపిక అండి. అండ్ ఉండాల్సింది నాలెడ్జ్ కూడా. సో ఆ రెండు కలగలిపి ఇంతమందిని ఈ రోజున ఇలా క్రియేట్ చేశాడండి. ఇక్కడ ప్రతి ఒక్క లీడర్స్లోనూ కూడా అదే టాలెంట్ ఉంది. ఒక్కొక్కరు ఒక్కొక్క రకం అనమాట. శ్రీధర్ గారే ఉన్నారు, భైరం శ్రీధర్ గారు. తను తను ఒక తన ఓన్గా తను చేసుకోగలరు కొన్ని కొన్ని థింగ్స్. కొంతమంది లీడర్స్ అన్ని విషయాలు చేయలేరు, బట్ భైరం శ్రీధర్ గారు తను అన్ని విషయాల్లో నాలెడ్జ్. సో సాగర్ గారిని నేను చూసినప్పుడు అంటే చాలా చిన్న అబ్బాయి కదా, నాకన్నా కూడా వయసులో చిన్న పార్ట్నర్గా చేయగలుగుతారా లేదా అన్న డౌట్ ఉండే. అంటే ఏదో నా పేరు పెట్టుకోవడం వల్ల అలా పైకి లేదండి. ఎప్పుడు కూడా ఇలా సైలెంట్గా చిన్నగా ఉన్న వాళ్ళు అస్సలు నమ్మద్దు. మల్టీ మల్టీ టాలెంటెడ్ ఇలా చిన్నగా ఉన్న వాళ్ళు అస్సలు నమ్మద్దు, మల్టీ టాలెంటెడ్ ఉంటారండి.
అవును, ఇద్దరు ఉన్నారు ఇక్కడ ఇద్దరు. చేస్తారు అనుకున్నా చేసి.
ఈ రోజున గణేష్ లాంటి ఎండిఆర్టీస్ని ఇచ్చింది అంటే మీ ఎండిఆర్టీ అనేస్తున్నామండి గణేష్ గారిని.
Rajasekhar దా.
సో అది ఇంకా ఇంకా ప్రయాణం మాత్రం ఇంకా బాగా సాగాలని విద్యాసాగర్ విషెస్. మన గుండా మనోహర్ గారండి, ఈయన గురించి ఏం చెప్పమంటారు?
ఉందేగా చెప్తే
నేను ఇందాక నాకు చెప్పి చెప్పానా, కొన్ని స్క్రిప్ట్ రాసిచ్చారు మేడం, యాజ్ it is చదవాలని నా గురించి అన్నారు. సో ఇప్పుడు అయ్యే చదువుతాను. తను గొప్ప వ్యక్తి.
రామా.
సార్ సార్ రాసిచ్చింది చదువుతున్నాను, నేనంటే వేరే చెప్పాలి. అలా అని కదండి, జోక్స్ వేరే వద్దా?
వేరే చెప్పండి, వేరే చెప్పండి. ఆయన ఆయన చెప్పింది వద్దు, మీరు చెప్పండి.
జోక్స్ అపార్ట్ అండి
ఇవాళ ఇవాళ మా ఆవిడ వస్తుంది, కొంచెం నన్ను ఓవర్
తేడాగా వదిలేసి
అని చెప్పాను.
అయిపోయింది నీ గురించి, అయిపోయింది సీనన్న నీ గురించి అయిపోయింది చెప్పింది మేడం.
తినడం గురించి కాదు, మన గురించి ఎక్కువ
చాలు.
జోక్స్ అపార్ట్ అండి, ఒక ఫ్యామిలీలా ఉంటామండి.
ఆవిడ వస్తుందట, కొంచెం పోదాం.
ఇక్కడ ఇంతమంది ప్రతి ఒక్కరం పార్ట్నర్స్ కానీ మేము కానీ ఒక లీడరు లేదా అడ్వైజరు లేదా మేనేజర్ ఏ రోజు ఫీల్ కాలేదు. ఇంకా మనోహర్ గారు నేను కొన్ని ట్రిప్స్ వెళ్ళామండి, వెరీ జోవియల్గా ఉంటాం అనమాట. అంటే ఊరూరికి ఆమె తోడ ప్యారిదాలనా అని అని మనోహర్ గారిని ఏడిపిస్తూ ఉండేది.
थोड़ा मैच डालो मैच.
అంటే ఒక లాగిన్ కావాలన్నా తోడ లాగిన్ డాల్దోనా అని అడుగుతుంటాం. సో అలాగా కలిసి చ- ఎన్నో ఇయర్స్ నుంచి ప్రయాణం చేశాము. సో ఏమున్నా ఏదొచ్చినా కూడా నిలబడ్డామండి. సో ఆయనలో కూడా అదే ఓపిక, అదే ప్రోడక్ట్ ఎక్స్ప్లెనేషన్ కానీ, కాకపోతే కొన్ని ఫోన్లు ఎక్కువ చేస్తాడు అంతే, ఎత్తకపోతే గరం అవుతాడు.
क्या लिया प्यार.
అది కూడా అది కూడా ప్రేమతో. సో ఇంకా ఇంకా మాతో ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్తూ ఉండాలని కోరుకుంటున్నానండి. అండ్ ఆయన గురించి చెప్పేది ఏం లేదు, అంతా మొత్తం చెప్పేశారు రామ్ గారు.
వాళ్ళ ఆవిడ వచ్చినా చెప్పకండి మేడం, వాళ్ళ ఆవిడ వచ్చినా చెప్పకండి.
మధ్యలో గురించి చెప్పొద్దా? చెప్పొద్దా?
అయిపోయింది.
ఉన్నారా? మధ్యలో అయితే మల్టీ టాలెంటెడ్ అండి. తన తను ఓన్గా అన్ని తనే చేసుకుంటాడు. ఇంకా ఎక్స్పెక్టేషన్కి మించి ఇంకా పార్ట్నర్గా బాగా success అవ్వాలని కోరుకుంటున్నా. అడ్వైజర్గా అయితే తిరుగులేదు ఆయనకి. పాన్ ఇండియాలో బ్రాంచ్ నుంచి ఏకైక గ్రాండ్ స్లామర్ అంటే మద్దెల శ్రీనివాస్. ఇప్పటి వరకు అయితే రికార్డ్ బ్రేకింగ్ అయితే ఎవరు లేరు. చూద్దాము ఫర్దర్గా ఎవరైనా ఉంటారు అనేది. సురేంద్ర గారు చాలా రోజుల తర్వాత కలుస్తున్నారు. సో నెక్స్ట్ రాజశేఖర్ గారు, మీరు మాతో ఇంకా ఫర్దర్ జర్నీ చేయాలని కోరుకుంటున్నామండి ఇలానే. సో రామ్ ప్రసాద్ గారు ఆల్ the best అండి. Thank you ఇలాంటి టీమ్ని హెచ్డిఎఫ్సికి ఇచ్చినందుకు.